అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్. సో నేను ఈరోజు మోటార్ ఆన్ చేయనీకి వచ్చిన, వాటర్ త్రీ ఫేస్ మోటార్. ఇది గత మనకి డైలీ కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ మధ్య అవసరం లేక మనం డోర్ వేసేసినాం దీనికి. అయితే రీసెంట్గా ఏమైందండి, ఈరోజు మోటార్ ఆన్ ఆన్ చేద్దామని వస్తే త్రీ ఫేస్ పెట్టి ఉన్నది. మనకి ఇక్కడ త్రీ ఫేస్ గుబ్బ కరెంటు రావట్లేదు. ఎందుకంటే ఇక్కడ కనపడుతుందా ఎలక, ఎలక అనేది ఇందులో పడిపోయి వైర్ కట్ చేసి ఎలక అందులో పడింది. వైర్ కట్ చేసి మనకు త్రీ ఫేస్ కరెంట్ రావట్లేదు. త్రీ ఫేస్ వస్తే కానీ మనకి మోటార్ నడవది. బ్యాక్ కెమెరాతో చూపిస్తున్నా మీకు, ఇది ఇక్కడ కనపడుతుందా? ఇందులో దూరి ఎలక ఎలక ఇందులో దూరి ఇక్కడ వైర్ కట్ చేసింది. దీనికి కూడా కరెంట్ షార్ట్ వచ్చే ప్రమాదం ఉంది. ఇది డోర్ ఓడ తీసి నేను మళ్ళా ఫుల్ వీడియో చెప్తాను, నేను ఫుల్ వీడియోలో చూపిస్తా. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు.